రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటుతామని పీసీసీ కార్యదర్శి బండారు శ్రీకాంతరావు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోని జాలిగామలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని 2 లక్షల పంట రుణమాఫీతో సీఎం రేవంత్ రెడ్డి అన్నదాతల పక్షపాతిగా నిలుస్తున్నట్లు చెప్పారు. ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీని కాంగ్రెస్ సర్కార్ అమలు చేస్తుండగా ఇది జీర్ణించుకోలేని ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీలు విమర్శలు చేస్తున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఏమీ చేయలేరని, కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి పథకాలను చూసి ఆయా పార్టీలకు చెందిన నేతలు పార్టీలో చేరుతున్నట్లు చెప్పారు.
మండల్ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి ఆ ప్రతి నాయకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ ముందుకెళుతూ ప్రతి సర్పంచు, ప్రతి ఎంపీటీసీ, ప్రతి జెడ్పీటీసీ, ప్రతి ఎంపీపీ, ప్రతి జెడ్పీ చైర్మన్ని కైవసం చేసుకునే దశగా ఏదైతే రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారో దానికి పూర్తి మద్దతుగా మేమందరం సమిష్టిగా ఆలోచిస్తూ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేస్తూ ముందుకెళ్ళాలన్న ఆలోచనతో ముందుకు వెళుతూ ప్రతి సర్పంచ్, ప్రతి ఎంపీటీసీని గెలిపించుకుంటూ ప్రజలకి ఏ రకమైనటువంటి హామీలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చారో ప్రతి హామీల్ని నెరవేర్చి ప్రతి గ్రామ స్థాయిలో ఎవరికైతే రాలేదో వాళ్ళకి చేకూర్చి వాళ్ళకి అందజేపించి ఏదైతే మా సంకల్పం, ఏదైతే మా లక్ష్యం, ఏదైతే మా ఉద్దేశం ఉందో దానికి ముందుకు తీసుకు వెళ్ళేటువంటి ఆలోచన, ఉద్దేశం మాలో ఉంది. తప్పకుండా దాన్ని మేము చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి ఆలోచన మేము చేస్తున్నాం.